జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ముస్తాబైన కాళోజీ కళాక్షేత్రం ఇది తలమానికం. వరంగల్ జిల్లాకి ఇప్పుడు ఉన్నటువంటి తలమానికం. రవీంద్ర భారత్ తరహాలో రవీంద్ర భారత్ తరహాలో ఉమ్మడి వరంగల్ జిల్లాకు కాళోజీ కళాక్షేత్రము అద్భుతంగా అయితే చాలా చూడడానికి అంగు హార్బటలతో ఉన్నటువంటి నేపథ్యం ఉంది. దీనికి సంబంధించినటువంటి ఈ రోజే ప్రారంభోత్సవం కాబోతుంది కాళోజీ కళాక్షేత్రం. హైదరాబాద్ తరహాలో హైదరాబాద్లో అయితే రవీంద్ర భారత్ ఉందో రవీంద్ర భారత్ తరహాలో కాళోజీ కళాక్షేత్రం అయితే ఈ రోజు అయితే ప్రారంభించే నేపథ్యం ఉంది. విస్తీర్ణం నాలుగు పాయింట్ రెండు ఎకరాలు, కనువిందు చేసే విశాలమైన నాలుగు అంతస్తులు, భవన మహాలద వాతావరణంలో తొంభై ఐదు పాయింట్ ఐదు తొంభై ఐదు వేల ఐదు వందల నలభై ఐదు చదరపు అడుగులు, కళాక్షేత్రం ఆహుతుల వీక్షణకు పదకొండు వందల ఇరవై ఏడు సీట్లు, తొంభై ఐదు కోట్ల వ్యయంతో నిర్మాణం. నేడు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం. ఆయన ఒక రాజకీయ సాంఘిక చైతన్యాల సమూహం, హక్కులు నిలదీసిన ప్రజల మనిషి, సమాజాన్ని చైతన్యపరిచి కవితలు రాసిన ప్రజాకవి, పుట్టుక చావులో కాకుండా బతుకంతా తెలంగాణకు అంకితం చేసిన మహనీయుడు, తెలంగాణ వాదులు యుగాలుగా గుర్తించుకొని కాళోజీ నారాయణరావు పేరును జ్ఞాపకంగా నిర్మించిన కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవానికి ముస్తాబైంది. ఉమ్మడి వరంగల్ జిల్లా కేంద్రమైన హన్మకొండ పట్టణం నడిబొడ్డులో ఉన్న హయగ్రీవాచారి మైదానం ప్రాంగణంలో విసువి సువిశాలమైన నాలుగు పాయింట్ రెండు ఎకరాల విస్తీర్ణంలో కళాక్షేత్రం నిర్మాణం చేశారు. ఈ క్షేత్రంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహణ నిర్వహణ నిరంతరం కొనసాగించే తద్వారా ప్రదర్శించే కళాకారులు ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తారు. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కళాకారులకు వేదికగా నిలిచిన హైదరాబాద్ రవీంద్ర భారతిని మించేలా ఓరుగల్లు ఈ కళాక్షేత్రం ఐకాన్గా నిలిచిపోతున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కాళోజీ కళాక్షేత్రం నిర్మాణంపై ఫోకస్ పెట్టింది. ఏళ్ల నాటి నుంచి ఓరుగల్లు జిల్లా కళాకారులకు సరైన వేదిక లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పడిన తర్వాత ప్రజాకవి కాళోజీ జయంతిని పురస్కరించుకొని ఆయన పేరుతో కళాక్షేత్రం నిర్మించేందుకు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన శంకుస్థాపన చేశారు. నాలుగు పాయింట్ రెండు ఎకరాల విస్తీర్ణం కలిగిన ఆ స్థలంలో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై చదరపు మీటర్ల వైశాల్యంలో నాలుగు అంతస్తుల భవనంలో నాలుగు గ్రీన్ రూములు, పన్నెండు గదులు, ఒక్క ఒక్కసారి ఐదు వందల మంది కూర్చునే సామర్థ్యం ఉన్న స్టేజిని వంద ఫీట్ల పొడవు, ఇరవై ఏడు ఫీట్ల వెడల్పుతో నిర్మాణం చేశారు. స్టేజిపై ఎల్ఈడి స్క్రీన్, ఎల్ఈడి ప్రాజెక్టును కూడా ఏర్పాటు చేశారు. మొత్తానికి బ్రిటిష్ భవన ఆకృతిని కలిగిన విధానంగా రవీంద్ర భారతి తలదన్నేలా కళాక్షేత్రం నిర్మించారు. ఇందులో కళాకారులు సాంస్కృతిక కళా ప్రదర్శనకే కాకుండా వివాహాలకు, ఇతర కార్యక్రమాలకు, సమావేశాల నిర్వహణకు ఉపయోగపడేలా ఆడిటోరియం నిర్మించారు. తొలుత క్షేత్ర నిర్మాణానికి యాభై కోట్ల వరకు ఖర్చు అవుతాయని అంచనా వేయగా అందులో టూరిజం శాఖ పది కోట్లు కూడా నుంచి నలభై కోట్లు మంజూరు చేశారు. దీంతో అప్పటి సీఎం ఆదేశాలతో కాళోజీ కళాక్షేత్రానికి పునాదులు పడ్డాయి. గత ప్రభుత్వంలో క్షేత్రం కేవలం సివిల్ పనులు జరుగగా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి పనులు జరిగిపోయి ప్రారంభానికి సిద్ధమైంది. రవీంద్ర భారతి ధీటుగా నిర్మాణం హైదరాబాద్ రవీంద్ర భారతి కంటే భిన్నంగా కాళోజీ కళాక్షేత్రానికి రూపుదిద్దారు. G plus four model building పనులు చేపట్టి పనులు మూడు దశల్లో పూర్తి చేసేందుకు నిర్ణయించారు. అందులో మొదటి దశలో భాగంగా బిల్డింగ్ సూపర్ స్ట్రక్చర్ నిర్మాణ పనులతో కారణం ఎనిమిది గదుల నిర్మాణం, రెండో దశలో ఇంటీరియర్ ఎలక్ట్రికల్ పనులు, మూడో దశలో ల్యాండ్ స్కామ్ పాత్ వే పార్కింగ్ తదితర పనులతో పూర్తి చేశారు. అంతేకాకుండా గ్రౌండ్ ఫ్లోర్లో ఒక వెయ్యి నూట ఎనభై మందికి సరిపడా auditorium, arts gallery, research, first ఫ్లోర్లో ఫ్రీ ఫంక్షన్ వేదిక, ఆఫీస్ రూములు, ఫుడ్ కౌంటర్లు, స్టోర్ రూమ్స్, రెండో అంతస్తులో లైబ్రరీ ఆఫీస్, మూడు నాలుగు అంతస్తులో function halls, balcony, terrace, cat walk, లాబీ తదితర ఫెసిలిటీస్ ఉండేలా అద్భుత ప్లాన్ పనులు చేపట్టారు. ఈ నెల పంతొమ్మిదిన మంగళవారం ముఖ్యమంత్రి చేతుల మీదుగా కళాక్షేత్రం ప్రారంభం చేసేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు అన్ని ఏర్పాటు చేసిన నేపథ్యం కూడా ఉంది. హైదరాబాద్ తరహాలో హైదరాబాద్ అయితే ఏ విధంగా ఉందో, హైదరాబాద్లో ఉన్న రవీంద్ర భారతి చెప్పడానికి అందరికీ ఈజీగా ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ వరంగల్ ఉమ్మడి జిల్లాలో కాళోజీ కళాక్షేత్రం కూడా ఇలా రవీంద్ర భారతిని తలదన్నేలాగా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. తొంభై కోట్లతోని ఆ కళాక్షేత్రం అయితే ఈ రోజైతే ప్రారంభించ ప్రారంభిస్తున్న దానికి సంబంధించిన హంగు ఆర్భటం లేకుండా ఇలా అద్భుతంగా ఇలా వరంగల్ జిల్లాకి వన్న తీసుకొచ్చే విధంగా హన్మకొండ నగరంలో ఉన్నటువంటి నగర నడిబొడ్డున ఉన్నటువంటి కాళోజీ కళాక్షేత్రం అయితే ఈ రోజైతే ఎందరికో ఇలా ఉపాధి కల్పించే విధంగా ఉన్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. ముస్తాబైన కాళోజీ కళాక్షేత్రం కూడా మనం చూస్తున్నటువంటి ప్రధాన వార్త కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. జైభీం కథనానికి స్పందన. వేములవాడలో ఇలా ఏ చిన్నది ఏం జరిగినా కూడా జైభీం ఆ దినపత్రిక జైభీం టీవీకి అయితే వెంటనే స్పందించేటువంటి అధికారులు అక్కడ ఉన్నటువంటి అత్యంత ఆ గొప్పగా ఉన్నటువంటి దేవుడు ఏ అయితే వేములవాడ రాజన్న దగ్గరికి అనేక మంది భక్తులు నలుమూల నుంచి వచ్చేటువంటి భక్తులు ఉంటారు. కానీ అక్కడ ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్నటువంటి నేపథ్యం ఉంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసుకున్నట్లయితే అధికారులు డబ్బులకు అమ్ముడు పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి చాలా మంది జర్నలిస్టులు కూడా అంతంత మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. డబ్బులకు అమ్ముడు పోయి అక్కడ ఉన్నటువంటి రాజకీయాలకు ఆ సపోర్ట్ చేస్తున్న నేపథ్యం ఉంది. కానీ ప్రజల పక్ష నిలబడి ప్రజలకు మేలు చేసే విధంగా జైభీం దినపత్రిక కానీ జైభీం టీవీ కానీ ఎప్పటికీ ఉన్నటువంటి నేపథ్యం ఉంది. అందువలన ఇక్కడ ఉన్నటువంటి జైభీం కథనానికి స్పందనగా ఉన్న నేపథ్యం ఉంది. అక్కడ విధి లైట్లు వెలుగలేనటువంటి పరిస్థితి ఉండే విధి లైట్లు వెలుగలేని పరిస్థితిలో చాలా వరకు ఇబ్బంది పడ్డటువంటి నేపథ్యంలో స్వయంగా ఫోన్ చేసి అక్కడ మాకు ఇబ్బంది అవుతుంది, మీరు రాసిన తర్వాత ఇక్కడ మా న్యాయం చేద్దామని చెప్పిన తర్వాత జైభీం దినపత్రికలు వార్త రాసిన నేపథ్యం ఉంది. వెంటనే విద్యుత్ దీపాల ఏర్పాటు హర్షం వ్యక్తం చేసిన స్థానికులు, భక్తులు. జైభీం దినపత్రికలో ప్రచురితమైన వేములవాడ పట్టణంలో వెలుగని విద్యుత్ దీపాలు అనే కథనానికి స్పందించిన అధికారులు వేములవాడ పట్టణంలోని జగిత్యాల బస్టాండ్లో వెంటనే విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశారు. కథనానికి స్పందించిన అధికారులు వెను వెంటనే విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయడంలో ప్రచురమైన జైభీం దినపత్రికకు స్థానిక ప్రజలతో పాటు రాజన్న భక్తులు, పరిసర ప్రాంత వ్యాపారస్తులు, పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేసిన నేపథ్యం కూడా ఇక్కడ ఎదగలే ఇక్కడ ఏమాత్రం వెలుగలేని నేపథ్యంలో అది రాసిన తర్వాత వెంటనే అధికారులు స్పందించి వెంట వెంటనే చేసిన నేపథ్యం అక్కడ ఉన్నటువంటి పట్టణ పట్టణానికి సంబంధించిన వ్యక్తులు కానీ, అక్కడ రాజన్న భక్తులు కానీ, అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యాపారస్తులు ఫోన్ చేసి వాళ్ళ అభినందనలు తెలిపిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. అది.